నమస్తే, welcome to hit TV. ఈరోజు మనతో ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ అలాగే లైఫ్ కోచ్ RB Sudha గారు ఉన్నారు. అసలు జూన్ నెలలో ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుందో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్కారం అమ్మా.
మేడం, ఇప్పుడు జూన్ నెలలో ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
సో తప్పక అది మాట్లాడదాం. ఎప్పుడైనా సరే మన రాశి ఫలితాలు ఎప్పుడు every month I think hit టీవీకి చాలా ఇచ్చున్నా నేను వీడియోస్ కూడాను.
అవును.
సో జూన్ నెలలో జూన్ 2025లో ఎలా ఉందో మనం చూద్దాము. బట్ ఏంటంటే అంతకన్నా ముందు ఎప్పుడైనా సరే మనం గోచారం మాట్లాడుకుంటాం. అందరికీ తెలిసిన విషయం ఏంటంటే 12 రాసులు ఉంటాయి. అంటే భావాలు కూడా అవే అవుతాయి అన్నమాట. అలాగే 27 నక్షత్రాలు ఉంటాయి, 9 ప్లానెట్స్ ఉంటాయి. మనం మాట్లాడుకునేది ఏంటంటే రాశి వరకే. అంటే రాశి అంటే ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తెలియాలి కదా. చంద్రుడు ఏ ఇంట్లో ఉంటే దాన్ని రాశి అంటాం. అంటే నక్షత్రం బట్టి మనం మాట్లాడుకుంటున్నాం అనమాట. మనం మాట్లాడేది కూడా వేదిక అస్ట్రాలజీ, పరాశర మెథడే మనం మాట్లాడతాము. సో గోచారం అనేది ఏంటంటే మనం పుట్టినప్పుడు జాతకం కరెక్ట్ ఒకలా ఉంటుంది. అంటే ఏంటంటే స్టేషనరీ కాదు, ఏదైనా ప్లానెట్స్ మూవ్ అవుతూ ఉంటాయి. సో దాన్నే గోచారం అంటాం అనమాట. సో గోచార రీత్యానే మనం ప్రెడిక్షన్స్ అనేవి, రాశి ఫలితాలు అనేవి చెప్పుకుంటూ ఉంటాము. సో ఫస్ట్ ఏంటంటే ఏ రాశిలో ఏ ప్లానెట్స్ ఉన్నాయో చూద్దాము.
ఓకే.
అందరికన్నా ముందు నేను ఎప్పుడూ శనిదే మాట్లాడుతూ ఉంటాను, ఎందుకంటే చాలామంది భయపడుతూ ఉంటారు.
అవును.
ఏంటంటే ఏం శని వచ్చింది, లేకపోతే ఏంటంటే అది టైం వచ్చింది, శని పీరియడ్ వచ్చింది, లేకపోతే దశ వచ్చింది, ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. కానీ శని ఏంటంటే ఫిలాసఫికల్ ప్లానెట్ అండ్ ఆల్సో కర్మకారకుడు. అంటే ఏంటి, మన చేత కర్మని చేయిస్తాడు. అంటే కర్మ చేస్తే కానీ మనకి డబ్బు కానీ లేకపోతే ఒక రిజల్ట్ కానీ రాదు. సో చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆయు కారకుడు కూడా ఆయన అయ్యాడు. సో ఆయన ఎక్కడున్నారు? ప్రస్తుతం మీనరాశిలో ఉన్నారు.
ఓకే.
అంటే అందరికీ తెలుసు ఎవరెవరికి ఏలినట్స్ అని ఉందంటే ఇప్పుడు ప్రస్తుతం మేషరాశి వాళ్ళకి పోయిన సంవత్సరం స్టార్ట్ అయింది. పోయిన సంవత్సరం కాదు, ఈ సంవత్సరమే యాక్చువల్గాను మార్చి నుంచి స్టార్ట్ అయింది.
ఓకే.
అలాగే ఏంటంటే కుంభరాశి వాళ్ళకేమో లాస్ట్ ఘట్టం, రెండో ఘట్టం ఏంటంటే మనకి మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని ఉందన్నమాట. అలాగే మనం చూసాము అంటే రాహు ఏమో కుంభానికి మూవ్ అయ్యారు మే ఎండ్లో, అంటే మే థర్డ్ వీక్ అనుకుందాము మూవ్ అయ్యారు. అలాగే కేతు సింహానికి మూవ్ అయ్యారనమాట. అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం జూపిటర్ అంటే గురుగ్రహం. గురువు ఏమో ప్రస్తుతం మిథునంలో ఉన్నారు, తెలుసు, లాస్ట్ మంతే మూవ్ అయ్యారు. అలాగే మనం మాట్లాడుకోవాలి అంటే ఇంకా మిగతా చిన్న చిన్న ప్లానెట్స్ అంటే ఏంటంటే మనకి 30 రోజులకి 45 రోజులకి మారుతూ ఉంటాయి. చంద్రుడు అయితే 2 రోజులకి ఒకసారి మారుతూ ఉంటారు అనమాట, 2.5 అనుకోవచ్చు కూడాను. సో ప్రస్తుతం ఏంటంటే శుక్రుడేమో మనకి మేషంలో ఉన్నారు. ఆయన ఏంటంటే జూన్ 29th వృషభానికి వెళ్తున్నారు.
ఓకే.
ఓకే. మార్స్ డెబిలిటేషన్ పొజిషన్‌లో ఉన్నారు. అంటే కుజుడు డెబిలిటేషన్‌లో ఉన్నారు. అంటే కర్కాటకంలో ఉన్నారు. డెబిలిటేషన్ అంటే నీచ స్థితి. సో, ఆయనేమో సింహానికి జూన్ 7th move అవుతున్నారు.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే సన్ అలాగే మెర్కురీ గురించి మనం మాట్లాడుకోవాలి. సన్ అందరికీ తెలుసు, మాసాలు కూడా మనకి ఒక మాసం మూవ్ అయినప్పుడల్లా మాసాలు మారుతాయి. సో, సన్ ఏమో ప్రస్తుతం వృషభంలో ఉన్నారు. బుధుడు కూడా వృషభంలోనే ఉన్నారు. ఆయనేమో జూన్ 6th ఏమో మిథునానికి మూవ్ అవుతున్నారు. ఓన్ హౌస్ అన్నమాట. తర్వాత 22nd అంటే జూన్ 22కి కర్కాటకానికి వెళ్తున్నారు. సో, ఇవన్నమాట గోచార రీత్యా మనం చెప్పుకోవాల్సింది.
ఓకే.
చంద్రుడు నేను చెప్పినట్టు రాశి మారుతూనే ఉంటారు ఎవ్రీ సెకండ్ డే. సో, నెలకి మాట్లాడినప్పుడు మనం ఈ ప్లానెట్స్‌ని మనం తీసుకుంటాము. జనరల్‌గా పరిహారాలు చెప్పాలి అంటే కనుక మనం ఎప్పటికైనా సరే నవగ్రహ స్తోత్రాలు, నవగ్రహ అంటే రాహుకేతు పూజలు చేయాలి అని చెప్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే కాలసర్ప దోషం అనేది కూడా ఉంటుంది. అంటే చాలా మటుకు ప్లానెట్స్ చాలా జాతకాల్లో చూసామంటే ప్లానెట్స్ చాలా మటుకు ప్లానెట్స్ ఈ రెండిట్లోనూ ఉంటాయన్నమాట. సో, అదొకటి కాకుండా ఎప్పటికైనా ఇబ్బంది పెడతాయి. అండ్ రీసెంట్‌గానే మూవ్‌మెంట్ అయింది. సో, అందుకని మళ్ళీ మనం నవగ్రహ స్తోత్రాలు గానీ, నవగ్రహ స్తోత్రం చదువుకోవడం గానీ, వినడం గానీ, లేకపోతే హోమాలు చేయడం గానీ, పూజల్లో పాల్గొనడం గానీ, లేకపోతే రాహుకేతు పూజలు చేయడం గానీ ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. ఎందుకంటే ఇవి ఎందుకు చెప్తాము అంటే బ్లెస్సింగ్స్ అనేవి కావాలి. ప్లానెటరీ పొజిషన్ ఎప్పుడు ఎక్కువ నెగటివిటీ కాకుండా కొంతవరకు పాజిటివిటీ తేవడానికి మనం చెప్పేది ఏంటంటే ఎప్పటికైనా సరే కొంతవరకు పాజిటివిటీ అయినా ఉండాలి అని మనం పరిహారాలు చెప్తూ ఉంటాం.
అవును.
అంటే పూజలు చేయడం కానీ, లేకపోతే ఒక జెమ్ స్టోన్ వేసుకోవడం కానీ, అంటే జాతి రత్నాలు వేసుకోవడం కానీ, లేకపోతే ఇంకో కార్యక్రమం చేయడం, హోమాలు చేయడం కానీ, లేకపోతే జపాలు చేయడం కానీ, ఇవన్నీ చెప్తూ ఉంటాం అన్నమాట. ఇప్పుడు మనం ఈ గోచారం మాట్లాడుకున్నాం కనుక జూన్ నెలలో ఏ రాశి వారికి ఎలా ఉందో చూద్దాం.
తదుపరి రాశి కన్యరాశి వారికి ఎలా ఉండబోతుందో అడిగి తెలుసుకుందాం. మేడం, కన్యరాశి వారికి ఎలా ఉండబోతుంది?
కన్యా రాశి వాళ్ళకి కూడా కొంతవరకు బాగుంటుంది, కొంతవరకు మిశ్రమ ఫలితాలే ఘోషిస్తున్నాయని చెప్పాలి. ఎందుకంటే ఈ రాశికి అధిపతి ఏమో మనకి 10th హౌస్కి వస్తున్నారు. సో కెరీర్ డెవలప్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఆపర్చునిటీస్ కెరియర్లో చాలా బాగుంటుంది. అలాగే ఏంటంటే ఇంక్రిమెంట్ వచ్చే ఛాన్సెస్, ప్రమోషన్స్ వచ్చే ఛాన్సెస్, లేకపోతే ఏంటంటే ఒక చోటు నుంచి ఇంకో చోటుకు వెళ్ళి ఇంకా బాగా చేసుకోవడం, తరక్కి అంటూ ఉంటాం కదా, ముందుకెళ్ళేది, ఇంప్రూవ్ చేసుకునేవి అవన్నీ కనిపిస్తున్నాయి.
ఓకే.
అలాగే చదువు కూడా కనిపిస్తోంది. అంటే ఏంటి, చదువుకుంటూ ఉంటే ఇంకా మనం పైకి వెళ్ళొచ్చు అనే ఒక ధ్యాస రావడం, చదువుకోవడం అనేది కూడా కనిపిస్తుంది అనమాట. సో తప్పక వీళ్ళకి ఏంటంటే ఈ మంత్ అంతా కొంతవరకు ఎంజాయ్మెంట్ మంత్ కింద చెప్పుకుంటాం. ఎందుకంటే జూపిటర్ కూడా మనకి 10thలోనే ఉన్నారు. 7thలో 10thలో ఉన్నారంటే తప్పక బిజినెస్ డెవలప్మెంట్ అవుతుంది. అండ్ ఆల్సో ఏంటంటే కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తారు. పార్ట్నర్షిప్ బిజినెస్ మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది.
కొంతవరకు ఏంటంటే కంబస్ట్ అవుతారు. ఎందుకంటే సన్ 12th lord ఏమో ఇప్పుడు 10thకి వస్తున్నారు. సో జూపిటర్ కూడా కంబస్ట్ అవుతారు అనమాట. ఆ టైంలో మెర్కురీ కూడా ఉంటున్నారు అదే ఇంట్లో. అంటే మనం మాట్లాడుకునేది మిథున రాశిలోకే వస్తున్నారు. సో తప్పక ఏంటంటే ఈ టైంలో కొంతవరకు ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో జనరల్గా మనం చెప్పుకోవాలి అంటే వీళ్ళు ఖరీదైన వస్తువులు ఇన్వెస్ట్మెంట్ కింద ఒక ఇంటి నిర్మాణం కానీ, లేకపోతే గోల్డ్ కొనుక్కోవడం కానీ, లేకపోతే బాండ్స్లో పెట్టుకోవడం కానీ ఇలాగ ముందుకు సాగడం అనేది కనిపిస్తోంది. స్టాక్ ట్రేడింగ్లో ఉన్న వాళ్ళు, ఫైనాన్షియల్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి కూడా కొంతవరకు బాగానే ఉంటుంది. కానీ వాళ్ళు అనుకున్నంత లాభం అంటూ రాదు. సో 12th Ketu ఉన్నారు కనుక తప్పక ఖర్చులు అయితే విపరీతంగా ఉంటాయి. సో ఈ రాశిలో ఏంటంటే ఇప్పుడు 7th హౌస్లో శని ఉన్నారు. 7th శని ఏమో చూస్తున్నారు అనమాట. అంటే ఏంటి మనకి 5th and 6th lord చూస్తున్నారు. తప్పక వీళ్ళకి లక్ అనేది ఫేవర్ అవుతుంది. అట్ the same time ఏంటంటే మనకి తెలియని ఎనిమీస్ కూడా ఉంటారు. అంటే కిందకి లాగే వాళ్ళు కూడా వస్తూ ఉంటారు అనమాట. సో సపోర్ట్ సిస్టమ్ అనేది కొంచెం తక్కువ ఉంది. సో ఈ రాశిలో ఎక్కువ మనం చూసాము అంటే ఎప్పటికైనా కన్సల్టెంట్స్ కానీ, పాలిటీషియన్స్ కన్నా కన్సల్టెంట్స్, లేకపోతే మన సిఇఓస్ బాగా బ్రెయిన్ ఉందని చెప్తారు కదా, అనలిటికల్ బ్రెయిన్ ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారనమాట. ఎస్పెషల్లీ ఐవ్ సీన్ కంపెనీలో పెద్ద పెద్ద డైరెక్టర్స్ అలాంటి వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఎందుకంటే బుధుడు బై it self మనం ఎప్పుడైనా అకౌంటెన్సీ, కమ్యూనికేషన్కి మనం ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. సో తప్పక కమ్యూనికేషన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది. అలాగే ఏంటంటే ఆర్ట్ రంగంలో ఉన్న వాళ్ళకన్నా ఇప్పుడు ఇండస్ట్రీస్లో ఉన్న వాళ్ళకి బాగుంటుంది. ఎందుకంటే 7thలో శని ఉన్నారు. తప్పక ఐరన్ ఇండస్ట్రీ కానీ, ఇప్పుడు మొబైల్ ఇండస్ట్రీ, టెలికమ్యూనికేషన్స్ అంటాం, వీళ్ళందరికీ చాలా బాగుంటుంది ఈ మంత్. ఎందుకంటే ముందుకెళ్ళే ఛాన్సెస్ ఏమో చాలా కనిపిస్తున్నాయి అన్నమాట. ఓన్ హౌస్ కూడా వస్తున్నారు ఆయన. సో తప్పక చాలా బాగుంటుంది. అలాగే ఏంటంటే ఈ రాశిలో ఉన్న వాళ్ళు సపోజ్ మహిళలు సపోజ్ ఇంట్లోంచి బిజినెస్ చేయాలి, ఆన్లైన్ బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళందరూ తప్పక హాబీస్ నేర్చుకోవడం అనేది జరుగుతుంది. అండ్ ఆల్సో దాని మీద ఆ దిశగా వెళ్ళడం అనేది జరుగుతుంది అనమాట. సో బాగానే ఉంటుంది. అందుకనే చెప్పాను మిశ్రమ ఫలితాలు అని. ఆపర్చునిటీస్ వస్తాయి కానీ అన్ని ఆపర్చునిటీస్ మనం తీసుకోలేము కదా. సో అందుకని హెల్త్ అనేది కొంచెం సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. తప్పక హెల్త్ రీత్యా కొంచెం అంటే ఏదైనా నలత వచ్చినా కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళి సంప్రదించి వాళ్ళ సలహా తీసుకోవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. జనరల్గా అయితే బాగానే ఉంటుంది కన్యా రాశి వాళ్ళకి అని చెప్పాలి. మన పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు గణపతికి పూజ చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే ఏంటంటే మనకి 7thలో శని ఉన్నారు కనుక తప్పక పార్ట్నర్షిప్ బిజినెస్ బాగానే ఉంటుంది. కానీ హనుమాన్ చాలీసా డైలీ, ఎందుకంటే నిత్యం పూజ చేసుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. ఇవి రెండు చేసుకుంటూ ఉంటే ఇంకా బాగుంటుంది.
ధన్యవాదాలు మేడం. చూశారు కదా ఈ రాశి వారికి ఎంత చక్కగా వివరించారో.